JYOTHI గారు, మరి అలాగే ఎంతో మందికి ఇలా వివాహం చేస్తున్నారు, మీ ద్వారా సేవలు అందిస్తున్నారు. అలాగే ఎంతో మంది వివాహం అయిన తర్వాత ఇలా ఉండాలి అలా ఉండాలి అనుకుంటూ ఉంటారు కదా. మరి చాలా ముఖ్యంగా అమ్మాయిల విషయంలో వివాహమైన కొత్తల్లో అనేక రకాలుగా ఆలోచనలు చేస్తుంటారు. ఈ కొత్తగా వివాహమైన అమ్మాయిల కోరికలు ఎలా ఉంటాయంటారు? అసలు వారు ఎలా ఉంటే వారి లైఫ్ బాగుంటుందంటారు?
అసలు ఇలా ఉంటే లైఫ్ బాగుంటుంది అని చెప్పడానికి మనకి చాలా సమయం పడుతుందమ్మా.
అవునండి.
అసలు ముందుగా మనం ఆలోచించినట్లయితే వివాహం అయ్యి అవ్వగానే అమ్మాయి కోరుకునేది ఏంటి? అబ్బాయితో చెప్పేది మీ అమ్మా నాన్న మనతో ఉండకూడదు, మా అమ్మ నాన్న మాతో ఉండొచ్చు, కానీ మీ అమ్మా నాన్న మటుకు మాతో ఉండకూడదు. వారు సంపాదించినటువంటి ఆస్తిపాస్తులు మాకు కావాలి, కానీ మీ అమ్మా నాన్న ఉండడానికి వీల్లేదు. మా అమ్మ దానికి సమర్థిస్తోంది కూడా వేరు కాపురం పెట్టడానికి. మా అమ్మ దానికి సరిపోయినటువంటి అన్ని అమరికలు చేసి పెడుతుంది, కాబట్టి మనం విడిగా ఉందాము అంటూ విడికాపురాలు పెట్టడానికి అమ్మాయిలందరూ కూడా ఆలోచిస్తున్నారు. అమ్మాయిలందరూ ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు నేను కూడా స్త్రీనే, కానీ ఇంతగా చెప్పడానికి కారణం ఏంటి? ఆ ఉమ్మడి కుటుంబంలో ఉండేటటువంటి ఆనందం వేరు, ఆ సఖ్యత వేరు, అలాగే ఆ ఐకమత్యం వేరు, ఆ యొక్క ధైర్యం వేరు. చిన్న చిన్న కలతలు ఉండి ఉండవచ్చు, చిన్న చిన్న కష్టాలు ఉండవచ్చు, కానీ మనం పొందేటువంటి సుఖంలో ఇవన్నీ కూడా చాలా చిన్నవిగానే కనిపిస్తాయి. అలాగే వివాహమై వచ్చినటువంటి ఇప్పటి అమ్మాయిలకి ప్రతి ఒక్కరికి పెళ్లి చేసుకున్నటువంటి వాడికి కారు ఉండాలి, ఒక బంగ్లా ఉండాలి, లేకపోతే వాడు చాలా చక్కగా ఎప్పుడూ కూడా ఆఫీస్ వద్దు ఏమీ వద్దు, అమ్మాయిని ఎప్పుడూ తిప్పుతూ ఉండాలి షికార్లకి సినిమాలకి. ఉద్యోగం ఉన్నా పోయినా పర్వాలేదు, 24 గంటలు కూడా భర్తని ఇంట్లో కూర్చోమనడం అంటే ఉద్యోగం చేయనటువంటి అమ్మాయిలు, ఉద్యోగం చేసే అమ్మాయినేమో ఇటు అత్తగారిని పట్టించుకోకుండా ఇంట్లో పనులు చేయకుండా నాకు ఉద్యోగం పొద్దున్నే ఉందని పొద్దున్నే ఇంట్లో ఎక్కడి పని అక్కడ వదిలిపెట్టేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతే అసలు ఇంటిని సమర్థించేది ఎవరు? ఒక స్త్రీగా ముందు నువ్వు నీ ఇంట్లో గెలిచిన తర్వాతే రచ్చగా గెలవాలి. కాబట్టి ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నటువంటి సామెత ఉండనే ఉంది. కాబట్టి నువ్వు ఇంట్లో అసలు పేరు తెచ్చుకోకుండా బయట ఎంత కష్టపడి నువ్వు పేరు సంపాదించినప్పటికీ కూడా అది నిరుపయోగమే. ముఖ్యంగా అమ్మాయిలు ఇది గుర్తుంచుకోవాలి. వేరు కాపురాలు పెడతామనడం కానీ, భర్తని నువ్వు ఇంత సంపాదించాలి అంత సంపాదించాలని వేధించటం కానీ, అలాగే మళ్ళీ మనకి ఎన్నో రకాల ఇబ్బందులు ఉంటాయి ఉద్యోగంలో. ఆఫీసులో ఉన్నటువంటి కార్యాలయంలో ఉన్నటువంటి ఒత్తిళ్లన్నీ ఇంట్లో ప్రదర్శించటం కానీ చెయ్యకుండా వాళ్ళ పనన్నా వాళ్ళు చేసుకుని వెళ్తే నిజంగా అమ్మాయిలు చాలా చక్కగా వాళ్ళు చాలా ఆనందంగా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు అనుభవించవచ్చమ్మా.
నిజంగా.